అందరికీ నమస్కారం. మన ఇళ్లల్లో కొన్నిసార్లు ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది, కొన్నిసార్లు ఎందుకో తెలియని ఇబ్బంది. ఎప్పుడైనా గమనించారా? అసలు దీని వెనుక ఏమైనా శాస్త్రముందా? ఈరోజు మనం సరిగ్గా ఇదే విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే వాస్తుశాస్త్రం. మన పూర్వీకులు మనకిచ్చిన ఒక అద్భుతమైన నిర్మాణ విజ్ఞానం. ఒక్కసారి ఆలోచించండి. కొన్ని ఇళ్లలోకి అడుగు పెట్టగానే అబ్బా, ఎంత ప్రశాంతంగా ఉంది అనిపిస్తుంది. మనసు తేలికపడిపోతోంది. కాని కొన్ని ఇళ్ళు చూట్టానికి భలే అందంగా, విలాసవంతంగా ఉంటాయి. అయినా సరే లోపలికి వెళ్తే ఏదో తెలియని బరువు, ఒక నెగటివ్ ఫీలింగ్. ఎందుకిలా జరుగుతుంది? ఇక్కడో చిత్రమైన విషయం చూద్దాం. జాతకం చూస్తే అద్భుతంగా ఉంటుంది, రాజయోగం అంటారు. కాని ఆ వ్యక్తేమో జీవితంలో ఎదగడానికి తెగ కష్టపడుతూ ఉంటాడు. ఇంకోవైపు చూడండి, జాతకంలో గ్రహాలు అంతంత మాత్రమే. కాని ఆ వ్యక్తి మాత్రం అనుకున్నది సాధిస్తూ దూసుకుపోతాడు. ఏంటి దీని వెనకున్న రహస్యం? మన శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే, కేవలం జాతకమే కాదు, మన నివసించే ఇల్లు, మన చుట్టూ ఉన్న పరిసరాలు కూడా మన జీవితంపై చాలా పెద్ద ప్రభావాన్ని చూపిస్తాయట. మరి ఆ ప్రభావాన్ని అర్థం చేసుకోవడమే మన ముందున్న సవాల్. అయితే ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం మనకు ఒక ప్రాచీన శాస్త్రంలో దొరుకుతుంది. అదే వాస్తుశాస్త్రం. మన చుట్టూ ఉన్న ఎనర్జీని మనకు అనుకూలంగా, పాజిటివ్గా ఎలా మార్చుకోవాలో చెప్పే ఒక అద్భుతమైన విజ్ఞానం అన్నమాట. అసలు వాస్తుశాస్త్రం అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది మన ఇళ్లని, ఆఫీసులని ప్రకృతిలో ఉన్న సహజ శక్తులతో, అంటే కంటికి కనిపించని కాస్మిక్ ఎనర్జీతో అనుసంధానం చేసే ఒక సైన్స్. వాస్తు అంటేనే నివసించే చోటు అని అర్థం. సో ఇది కేవలం ఇటుకలు, సిమెంట్ గురించి కాదు. ఆ ఇంట్లో నివసించే మనిషి, ఈ విశ్వానికి మధ్య ఒక బ్యాలెన్స్, ఒక హార్మోనీ తీసుకురావడం గురించి.
వాస్తుశాస్త్రానికి గుండెలాంటిది పంచభూతాల సిద్ధాంతం. మనందరికీ తెలిసిందే కదా, భూమి, ఆకాశం, అగ్ని, నీరు, గాలి. ఈ 5 మూలకాలు మన చుట్టూ ఉన్నాయి, మనలోనూ ఉన్నాయి. మనం కట్టే ఇంట్లో ఈ 5 ఎలిమెంట్స్ సరైన బ్యాలెన్స్లో ఉన్నాయనుకోండి, ఆ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ సహజంగా ప్రవహిస్తుంది. అంత శుభమే జరుగుతుంది. అదే వాస్తు యొక్క మూలసూత్రం.
ఇదేదో నిన్న మొన్న వచ్చిన ట్రెండ్ అనుకుంటే పొరపాటే. దీని మూలాలు ఏకంగా 3000 సంవత్సరాల క్రితం నాటివి. సాక్షాత్తూ మన వేదాల్లోనే దీని గురించి ప్రస్తావించారు. అంటే ఆలోచించండి, మన పూర్వీకులు ప్రకృతితో ఎంత మమేకమై జీవించారో, వాళ్ల జ్ఞానం ఎంత గొప్పదో దీనిబట్టే అర్థమవుతుంది.
మరి వాస్తుశాస్త్రంలో చెప్పే నియమాల వెనుక ఉన్న లాజికేంటి? అది అర్థం కావాలంటే మనం ఒక ఆసక్తికరమైన పురాణ కథలోకి వెళ్ళాలి. అదే వాస్తుపురుషుడి కథ.
కథలోకి వెళ్తే పూర్వం ఒక ఆకారం లేని, అంతులేని శక్తిగల ఒక జీవి పుట్టింది. అది ఎంతలా పెరిగిపోయిందంటే ఒక పెద్ద నీడలాగా మొత్తం విశ్వాన్నే కప్పేసి మింగేస్తుందేమో అన్నంత భయం పుట్టించింది.
దాని పెరుగుదల చూసి దేవతలందరికీ వణుకు పుట్టింది. తమ ఉనికికే ప్రమాదం వచ్చిందని భయపడి అంతా కలిసి సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడి దగ్గరికే పరుగు పరుగున వెళ్లారు. స్వామీ, మమ్మల్ని కాపాడండి అని వేడుకున్నారు.
అప్పుడు బ్రహ్మదేవుడు దేవతలకు ఒక ఉపాయం చెప్పాడు. మీరంతా కలిసి మీ శక్తినంతా ఉపయోగించి ఆ జీవిని భూమిమీదకు తోసెయ్యండి. అది కిందపడి బోర్లా పడుకున్నప్పుడు కదలకుండా గట్టిగా అదిమిపెట్టండి అని ఆదేశించాడు. అలా దేవతలందరి చేతిలో ఓడిపోయి భూమికి అతుక్కుపోయిన ఆ జీవికి తన అహంకారం మొత్తం పోయింది. నిస్సహాయ స్థితిలో దానికి జ్ఞానోదయమైంది. అప్పుడది తనను సృష్టించిన బ్రహ్మదేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థించడం మొదలుపెట్టింది. ఆ ప్రార్థనలకు బ్రహ్మదేవుడు కరుణించాడు. ఆ జీవికి అమరత్వాన్ని వరంగా ఇచ్చాడు. అంతేకాదు, నువ్వికపై భూమ్మీద కట్టే ప్రతి కట్టడంలోనూ అంతర్గత ఆత్మగా ఉండు, వాటిని రక్షించే బాధ్యత నీదే అని ఆశీర్వదించాడు. అప్పుడే ఆ జీవికి వాస్తుపురుషుడు అని పేరు వచ్చింది. అప్పట్నుంచి మనం కట్టే ప్రతి ఇంట్లోనూ, ప్రతి నిర్మాణంలోనూ ఆయన ఉంటాడన్నమాట. ఓకే, కథ చాలా బావుంది కదా. కానీ ఒక పురాణ కథ ఇల్లు కట్టుకోవడానికి ఒక ప్రాక్టికల్ గైడ్గా, ఒక బ్లూప్రింట్గా ఎలా మారింది? అసలు కనెక్షన్ ఏంటి? ఇప్పుడు చూద్దాం. అసలు ప్రశ్న ఇక్కడే వస్తోంది. ఇంత పెద్ద విశ్వశక్తి ఈ వాస్తుపురుషుడు మనం కట్టుకునే చిన్న ఇంట్లో, మన ఆఫీస్లో ఎలా ఇముడుతాడు? ఎలా సరిపోతాడు?
దానికి సమాధానమే ఈ చిత్రం. వాస్తుశాస్త్రం మొత్తానికి ఇదే ఆధారం. ఆ పురాణం ప్రకారం వాస్తుపురుషుడు మనం ఇల్లు కట్టాలనుకునే ప్రతి ఖాళీ స్థలంలోనూ ఇలాగే పడుకునే ఉంటాడు. చూడండి, తల ఈశాన్యం వైపు, కాళ్ళు నైరుతి వైపు. ఆయన శరీరం ఎలా అయితే అమరియుందో అదే మన ఇంటి ప్లాన్కు బ్లూప్రింట్ అయ్యింది. ఆయన శరీరంలోని ఒక్కో భాగం మన ఇంట్లోని ఒక్కో గదిని, ఒక్కో దిక్కును సూచిస్తుంది.
వాస్తులోనే ప్రతి రూల్ వెనుక ఉన్న లాజిక్ ఇదే. ఉదాహరణకి వాస్తు పురుషుడి తల ఉండేది ఈశాన్యంలో. తల అంటే జ్ఞానం, ఆలోచన. అందుకే ఈశాన్యం దైవశక్తులకు గేట్వే అంటిది. అందుకే అక్కడ పూజగది పెట్టమంటారు. అలాగే ఆయన పాదాలు ఉండేది నైరుతిలో. పాదాలు స్థిరత్వాన్ని, బలాన్ని ఇస్తాయి. అందుకే ఇంటి యజమాని పడకగది నైరుతిలో ఉండాలంటారు. అప్పుడు ఆ ఇంటికి స్థిరత్వం ఉంటుందని.
సరే, ఈ పురాణం, ఈ బ్లూప్రింట్ అంతా బాగానే ఉంది. మరి ప్రాక్టికల్గా మన ఇళ్లల్లో, ఆఫీసుల్లో ఈ సూత్రాల్ని ఎలా అప్లై చేస్తారు? కొన్ని ఉదాహరణలు చూద్దాం. వాస్తు అంటే కేవలం ఇల్లు కట్టేటప్పుడు చూసేది మాత్రమే కాదు. ఇందులో చరవాస్తు అని ఇంకో కాన్సెప్ట్ కూడా ఉంది. అంటే ఏంటంటే వాస్తు పురుషుడి పొజిషన్, ఆయన శక్తి కాలంతో పాటు, అంటే సీజన్స్ని బట్టి కూడా మారుతూ ఉంటుందట.
దీన్ని బట్టి కొన్ని పనులు ఏ సమయంలో చేస్తే మంచిదో కూడా నిర్ణయిస్తారు. అంటే ఈ శాస్త్రం ఎంత డీటెయిల్డ్గా, ఎంత లోతుగా ఉందో చూడండి.
వాస్తుశాస్త్రం నిజంగా పనిచేస్తుందా అనడానికి ఇంతకంటే పెద్ద ఉదాహరణ మనకు దొరకదు. మనందరికీ తెలిసిన తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయం. ఇది పక్కా వాస్తు ప్రకారం కట్టబడింది. మనమక్కడికి వెళ్ళినప్పుడు మనకు కలిగే ఆ ప్రశాంతత, ఆ అపారమైన పాజిటివ్ ఎనర్జీ, అది కేవలం యాదృచ్ఛికం కాదు. అది ఖచ్చితంగా వాస్తుబద్ధమైన నిర్మాణం వల్లే సాధ్యమైంది.
సరే, మరి మన ఇండ్లల్లో మనం పాటించగల కొన్ని బేసిక్ వాస్తు టిప్స్ ఏంటో చూద్దాం. 1. మాస్టర్ బెడ్రూమ్ ఎప్పుడూ నైరుతిలోనే ఉండాలి, ఎందుకంటే అది స్థిరత్వాన్ని ఇస్తుంది. 2. ఆఫీస్లో కూడా ఓనర్ లేదా సీఈఓ క్యాబిన్ నైరుతిలోనే ఉండాలి. 3. ఇంటికి ఉత్తరం, తూర్పు వైపు ఎక్కువ ఖాళీ స్థలం వదలాలి. దీనివల్ల పాజిటివ్ ఎనర్జీ, ఉదయం సూర్యరశ్మి తేలికగా లోపలికొస్తాయి. ఇక నాలుగవది చాలా ముఖ్యమైనది. మెయిన్ గేటు పొరపాటున కూడా నైరుతిలో పెట్టకూడదు, ఎందుకంటే అది ఎనర్జీని బయటకు పంపేస్తుంది. మనకు కావలసింది ఎనర్జీని లోపలికి ఆహ్వానించడం.
ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. వాస్తు మన జాతకాన్ని, మన తలరాతని మార్చేస్తుందని కాదు. దాని ఉద్దేశం అది కాదు. వాస్తు చేసేదేంటంటే మన చుట్టూ ఒక పాజిటివ్, ఒక సపోర్టివ్ వాతావరణాన్ని క్రియేట్ చేస్తుంది. దానివల్ల జీవితంలో ఎదురయ్యే కష్టాల్ని మనం మరింత ధైర్యంగా, ప్రశాంతంగా ఎదుర్కోగలుగుతాం. అంతే. చివరగా ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. మనముండే ఇల్లు, దాని ప్లాన్, దిక్కులు, ఈ కంటికి కనిపించని అమరిక మన జీవితకథను, మన ఆలోచనలను, మన సక్సెస్ను నిజంగా శాసించగలదా? దీని గురించి ఒక్కసారి ఆలోచించండి.